Hello everyone, welcome to Thalimpu Studio Reviews. చాలా గ్యాప్ వచ్చింది. అంటే రివ్యూస్ ఎందుకు ఆపేసామంటే, బేసిక్గా సినిమా ఇండస్ట్రీ సైడ్ నుంచి రివ్యూస్ సినిమాల్ని బాగా ఇబ్బంది చేస్తున్నాయి, రివ్యూస్ వల్ల సినిమాలు ఇబ్బంది పడుతున్నాయనే కంప్లైంట్స్, గొడవ ఎక్కువైపోయింది. సో దాని గురించి మనం కూడా సినిమాని నమ్ముకునే బతికే వాళ్ళం, వాళ్ళకి యాంటీగా చేయడం కరెక్ట్ కాదనిపించింది. ఖచ్చితంగా బాగుండే సినిమా గురించి మాత్రం మన ఛానల్లో ఎప్పుడు రివ్యూ పెట్టాలి అని ఒక రూల్ పెట్టుకొని మనకు నచ్చిన సినిమా గురించి మాత్రమే రివ్యూలో మాట్లాడాలనుకుంటున్నాం. ఈ గ్యాప్లో పెద్దగా నచ్చే సినిమాలు, మనం మెచ్చే సినిమాలు ఏమి రాలేదు కనుక రివ్యూస్తో మీ ముందుకు రాలేకపోయాము, క్షమించండి. అయితే నిన్న ఒక అద్భుతమైన తెలుగు సినిమా రిలీజ్ అయింది, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నుంచి Mirai. ఎక్స్ట్రాడినరీ ఫిలిం అని నేను ముందే చెప్పేస్తున్నా, రివ్యూలోకి వెళ్లకుండానే మొత్తం చెప్పేస్తున్నట్టు ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ అంటాడు ఎప్పుడు అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ సినిమా కథ విషయంలో ఎంత బాగా వ్యవహారం చేశాడో, అట్ the same time ఆర్టిస్టులు తేజ సజ్జా కానీ, హీరోయిన్ గా చేసిన ఆమె కానీ, జగపతి బాబు గారి క్యారెక్టర్ కానీ, శ్రేయ గారి క్యారెక్టర్ కానీ, తర్వాత జైరామ్ గారి క్యారెక్టర్ కానీ, అసలు అగత్యన్ క్యారెక్టర్ ఎక్స్ట్రాడినరీగా నిజంగానే సెట్ అయినాయి. మెయిన్ పిల్లర్ మనోజ్. అసలు మనోజ్ అన్న ఈ సినిమాని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అంటే మనం మనోజ్ అనగానే మనకు ఒక ఐడియా ఉంటది, ఆ బాగా చేస్తాడులే, ప్రతి ఒక్కరు చెప్పేదే మనోజ్ బాగా యాక్ట్ చేస్తాడు, మనోజ్ బాగా చేస్తాడు, ఆ మంచి బాగా ఏదైతే మనోజ్ దగ్గర నుంచి అందరూ ఎక్స్పెక్ట్ చేసి థియేటర్లోకి వెళ్తారో అలా కాకుండా చాలా సెటిల్డ్ గా తన కళ్ళతో, అతని బాడీ లాంగ్వేజ్ తో, అతని యునిక్నెస్ ఎవరిని కాపీ కొట్టకుండా అతని కొత్త స్టైలు, ఆ డైలాగ్ డిక్షన్, ఆ కాస్ట్యూమ్ ని, ఆ అటైర్ ని ఒంటి మీదకి తీసుకొని ఆ వాక్, అసలు ఆ సౌండ్ ఫైట్ లో అతను ఎంత బాగుందంటే అంత బాగుంది మనోజ్ క్యారెక్టర్. కథ విషయానికి వచ్చేటప్పటికే ఈ సినిమా కథ ఏంటంటే, అశోకుడు తనకున్న శక్తుల్ని ఒక తొమ్మిది బుక్స్ లో చేసి ఆ బుక్స్ ని ఒక దగ్గర ఒక తొమ్మిది మందిని కాపలా పెడతాడు అనమాట. ఇప్పుడు ఆ బుక్స్ ఎవరైతే కంట్రోల్లో తీసుకుంటారో వాళ్ళకి అపారమైన శక్తి వస్తుంది, వాళ్ళకి ఈ లోకం వాడి కింద ఉండాల్సి వస్తుంది, ఈ లోకాన్ని పాలించగలడు అనే ఒక దాని మీద రెగ్యులర్ ఫ్యాంటసీ సినిమాలు ఏదైతే వెళ్ళని ప్రయత్నిస్తుంటాడో అలాంటి ఒక సింపుల్ లైన్ తీసుకున్నారు. బట్ ఆ కథని చెప్పే విధానం, ఆ కథ చేసే జర్నీ, ఆ కథకి అతను యూజ్ చేసుకునే గ్రాఫిక్స్, ఆ కథకి అతను తీసుకున్న ఎలిమెంట్స్ అన్నిటినీ కూడా కార్తిక్ ఘట్టమనేని ఎక్స్ట్రాడినరీగా వర్కౌట్ చేశారు. నిజంగా అతనే కెమెరామెన్ అవటం వల్ల ఈ సినిమా విజువల్ గా ఒక వండర్ అని చెప్పాలి. లిమిటెడ్ గ్రాఫిక్స్, లిమిటెడ్ గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్స్ తక్కువ అవటం కాదు, ఎక్కడ అవసరమో అక్కడ ఎంత మోతాదులో కావాలో ఆ మోతాదును కూడా ఫుల్ క్వాలిటీలో, హై క్వాలిటీలో ఆడియన్స్ కి చూపించి ఒక విజువల్ వండర్ లాగా ఈ సినిమాని క్రియేట్ చేయడంలో ఆయన కెమెరామెన్ గా, డైరెక్టర్ గా రెండింటి విధంగా సక్సెస్ అయ్యారు. ఈ సినిమాకి స్క్రీన్ ప్లే మాత్రం తర్వాత మన కార్తీక్ ఇద్దరు కలిసి చేశారు.
మణిబాబు కరణం.
స్క్రీన్ ప్లే కూడా ఈ సినిమాని ఫుల్ పేస్ రన్నింగ్ లో ఉండడానికి చాలా హెల్ప్ అయింది. రెండు గంటల యాభై నిమిషాలు లెంత్ ఉన్నా కానీ సినిమా ఎక్కడ బోరు కొట్టకుండా, పాటలు లేకపోయినా కానీ ఇంట్రెస్టింగ్ గా తీసుకెళ్లారు గౌరహరి మ్యూజిక్ డైరెక్టర్ గారు. సౌండింగ్ వైజ్ కూడా ఈ సినిమా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఉంది. సరే, ఇవన్నీ ప్లస్ పాయింట్స్ చెప్తున్నావు, మరి ఈ సినిమాలో మైనస్ పాయింట్స్ లేవా అంటే ఉన్నాయి. ఒకటి రెండు మైనస్ పాయింట్స్. అవి మైనస్ పాయింట్స్ అని చెప్పలేం, కానీ ఎందుకు మైనస్ అనే దానికి కూడా నా దగ్గర రీజన్ ఉంది. అంటే క్లైమాక్స్, బిఫోర్ క్లైమాక్స్ ఆల్రెడీ మీకు అందరు ఇప్పుడు రివ్యూస్ వాటిలో చెప్పేస్తుంటారు. బిఫోర్ క్లైమాక్స్ ఆ దేవుడిని రిలేట్ చేసుకొని ఆ దేవుడి విజువల్స్ వేయడంలో కొంచెం హను హనుమాన్ కి దగ్గరగా అనిపించవచ్చు. బట్ కథ పరంగా ఆ బ్యాక్ డ్రాప్ కి చాలా అవసరమైన పాయింట్ లోనే ఆ దేవుడు, ఆ రాముడు అనే విధానాన్ని యూజ్ చేయడం చాలా గొప్పగా అనిపించింది. మన దేవుడి గురించి తేజ సజ్జ చెప్పినట్టు మన దేవుడి గురించి మనం చెప్పుకోవడంలో తప్పులేదు. ఒక మతానికి సంబంధించింది కాదు, ఈ దేశానికి సంబంధించింది, ఈ దేశం యొక్క నమ్మకానికి సంబంధించిన మ్యాటర్ రాముడు అనేది. సో జై శ్రీరామ్ ఖచ్చితంగా రాముడి గురించి చెప్పడంలో తప్పు లేదని నాకు అనిపించింది. The same time goose bumps తీసుకురావడంలో హండ్రెడ్ పర్సెంట్ టీం సక్సెస్ అయింది. కథలో అది చాలా మెయిన్ ఎలిమెంట్, ఇంపార్టెంట్ ఎలిమెంట్ కూడా అవడంతో అందరూ థియేటర్లో భయంకరమైన అప్లాజ్ వచ్చిందనమాట. అసలు ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతుంటాయి, ఏదో అవుతుంటాయి, కానీ అదర్ స్టేట్స్ లో కూడా, అదర్ దాన్ తెలుగు, నేను మీకు నార్త్ లో ఎంత క్రేజీగా రిలీజ్ అయిందో తమిళనాడులో కూడా అంత క్రేజీగా రిలీజ్ అవడం, అన్ని దగ్గర ఫుల్స్ అవడం చాలా గొప్పగా అనిపించింది. ఈ సినిమా పక్కన కిష్కిందపురి మంచి టాక్ తో ఉన్నా గానీ జనాల్లోకి ఇంకా ఎలాలో వెనకబడిందని చెప్పాలి. Mirai full success, full blockbuster talk తో ఎక్స్ట్రాడినరీగా ముందుకెళ్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్ని ఈ సినిమా చూపించాల్సిన అవసరం చాలా ఉంది. ఇది మన చరిత్ర నుంచి ఊహించి కల్పితంగా చేసిన కథ అయినా కూడా మన చరిత్ర మూలాలని, మన కల్చర్ని పిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు చేయడానికి ఇలాంటి సినిమాలు చాలా హెల్ప్ అవుతాయి. తప్పకుండా ఫ్యామిలీస్ తో చిన్న పిల్లల్ని తీసుకొని ఈ వీకెండ్ మీరు Mirai సినిమా చూసి మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తెలుగు నుంచి వచ్చిన మరో అద్భుతమైన సినిమా Mirai. వీడియోలో నుంచి ఎగ్జిట్ అయ్యే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు అందరూ వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe Thalimpu Studio. మరిన్ని సినిమా విశేషాలతో, మరిన్ని రివ్యూస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Signing off, Kala Sandeep. Please like, share and subscribe Thalimpu Studio.